స్తోత్రం నాయనా. పరిశుద్ధ ప్రేమల దేవా, మీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఏసయ్యా, మీకు స్తోత్రం నాయన. గొప్ప దేవా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. గత సంవత్సరం అంతా కూడా నాయన నీ కృపా సన్నిధిలో మమ్మల్ని కాచి కాపాడావు ప్రభా. ఈ నూతన సంవత్సరంలో ఈ మొదటి ఆదివారాన్ని నాయన ఈ రీతిగా మేము నాయన సజీవ లెక్కలో ఉన్నామంటే నీ ఉచితమైన కృపే తండ్రి. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభ నాయన. అవును ప్రభ, మరి నాయన సాతాను ప్రభ నాయన గర్జించు సింహం వలె ఎవరు మృంగుదునా అని తిరుగుతూ దివారాత్రులు తిరుగుచున్నది ప్రభ. మరి నాయన దాని కోరలకు చిక్కబడకుండా నాయన ఎల్లప్పుడూ మేము నాయన మెలకువ కలిగి ప్రార్థించే వారంగా నాయన, మెలకువకు ప్రభు నాయన మిమ్మల్ని స్తుతించే వారంగా ఉండటానికి సహాయం దయచేయమని అడుగుచున్నాను తండ్రి. దేవా, మీకే స్తోత్రాలు, స్తుతులు, ఘనత, మహిమ, ప్రభావం చెల్లిస్తున్నాను తండ్రి. ఈ సమయంలో మన దాసుడు మాట్లాడుచుండగానే నాయన తన యొక్క ఆత్మతో నింపి ప్రభ నాయన నీ మాటలు మాతో మనల్ని పంచుకోమని, మీరే మహిమ పొందమని మా ప్రభు మా రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.